ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నాయుడుపేట photographers, videographers welfare association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పట్టణంలోని గాంధీ పార్క్ వద్ద గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం ఫోటోగ్రఫీ ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఈ రంగానికి చెందిన ప్రముఖులను స్మరిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ గాంధీ మందిరం నుండి ప్రారంభమై ప్రధాన వీధులైన బజారు వీధి మీదుగా బస్టాండ్ వరకు కొనసాగింది. ర్యాలీలో పాల్గొన్న ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఫోటోగ్రఫీకి సంబంధించిన నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రఫీ కళ యొక్క ప్రాముఖ్యతను, దాని చరిత్రను, అభివృద్ధిని వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘన నివాళులర్పించి అనంతరం డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు సీనియర్ ఫోటోగ్రాఫర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట photographer, videographer welfare association నాయకులు K Dharmaiah, CH Sivakumar, CH Ravikumar, B Venkateswarlu, Sudha Kishore, Madhu, Sunil, Anil, Khaleel Basha తదితరులు పాల్గొన్నారు.
కమిటీ సభ్యులు, ఇంకొక 5 నిమిషాల్లో మొత్తం సభ కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఓకే, ధన్యవాదములు. తదుపరి గౌరవించడం జరుగుతుంది. శుభదినం. ఇలాంటి కార్యక్రమాలు జరగడం అనేది అసోసియేషన్ తరఫున చాలా అద్భుతంగా.